మాట తప్పని మడమ తిప్పని జననేత ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు నియోజకవర్గ ప్రజలకు ఇచ్చిన మరో హామీని నిలబెట్టుకున్నారు. రెండు నెలల వ్యవధిలోనే తొర్రూరు పట్టణాభివృద్ధి కోసం పది కోట్ల రూపాయల నిధులు సాధించారు. ఈ ప్రత్యేక నిధులతో పట్టణంలో అసంపూర్తిగా ఉన్న సీసీ రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థల పునరుద్ధరణతో పాటు మౌలిక సదుపాయాలు కల్పించనున్నారు. రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవైన ఎమ్మెల్యే గారు తొర్రూరు పట్టణంలోని పలు వార్డుల్లో పర్యటించారు. పట్టణంలో అసంపూర్తిగా ఉన్న సీసీ రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థల వల్ల ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులను గమనించారు. వెంటనే సమస్యలు పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటానని నాడు పట్టణ ప్రజలకు హామీ ఇచ్చారు. ఇలా ఇచ్చిన మాటకు కట్టుబడి పలుమార్లు సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లారు. చివరకు ప్రభుత్వం నుంచి భారీగా నిధులు సాధించి పాలకుర్తి నియోజకవర్గం జనంపై తన ప్రేమను చాటుకున్నారు. ఇచ్చిన మాట నెరవేర్చుకున్నారంటూ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.